ఏమండి, కాల్చబడకపోతే బంగారం శుద్ధ సువర్ణంగా మార్చబడిద్దా? కానీ అది దేవునికి తెలియకుండానే జరుగుతుందా? ఆ కొలిమిలో కాల్చబడటం దేవునికి తెలియదా? దేవుని కంటికి కనబడతలేదా? కానీ కావాలని అగ్ని కొలిమికి ఆ బంగారాన్ని అప్పగించాడు. ఎందుకో తెలుసా? బంగారం కూడా భూమిలో నుండే తీయబడతా ఉండింది. బంగారం కూడా మాలిన్యములో నుండే దాన్ని తీసుకోవాలి. మట్టిలో నుండి దాన్ని తీసుకున్న తర్వాత దాన్ని శుద్ధ సువర్ణంగా మార్పు చెందాలి అని అంటే దాన్ని అగ్నిలో వేయాలి. స్తోత్రం కలుగును గాక. అగ్నిలో కాల్చబడిన తర్వాత దాని కంటిన మలినమంతా భాగాలు భాగాలుగా భాగాలు భాగాలుగా విడిపోయి ఈరోజు మనుషులందరి దేహాల మీదకి విలువ పెట్టి కొనబడిన వస్తువుగా ఆ బంగారం తిరుగుతా ఉంది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. అలా కాకుండా దానికి అగ్ని వంటి శ్రమలు తగలకూడదు అని అంటే అది ఆ భూమిలోనే ఉండింది, ఆ మట్టిలోనే ఉండాలి. ఆ మట్టి వేరే వేరే పదార్థాలన్నీ కలిసిపోయి అలాగనే పాతి పెట్టబడి ఉండాలి. కానీ దేవుడు మనందరినీ ఏం చేశాడో తెలుసా? మరణానికి పాతి పెట్టబడిన మనలను ఆయన తిరిగి సజీవంగా మనల్ని లేపాడు. స్తోత్రం కలుగును గాక. మరణ పాత్రులమైన మనలను, నరక పాత్రులమైన మనలను ఆయన జీవములోనికి సజీవులుగా నడిపించాడు. శుద్ధ సువర్ణంగా మార్చబడాలి అని అంటే బంగారానికట అగ్ని పరీక్ష అవసరమైనది, అవసరమైనది. ఈరోజు భక్తులకు ఎందుకు శ్రమలు, భక్తులకు ఎందుకు ఇలాంటి అనుభవాలు అని అంటే, నా దేవుడు నిన్ను ఇంకొక మెట్టు ఎక్కించాలి అనుకుంటున్నాడు. స్తోత్రం కలుగునగాక. ఇంకొక మెట్టు నిన్ను నడిపించాలి అనుకుంటున్నాడు. ఇంకొక మెట్టు నిన్ను ఆశీర్వదించాలి అనుకుంటున్నాడు. అందుకే నీకు అగ్ని వంటి శ్రమలు నీకు ఎదురవుతా ఉంటాయి.